నమ ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందు ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్రగమనంలో ఇంచుమించుగా ఈ నెల అంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఇరవయో తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా అలాగే ఆరో స్థానంలో కేతుగ్రహం అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి నాలుగో తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి పద్నాలుగో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది కుంభరాశిలో శని భగవానుడు శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది అలాగే మరి మీనరాశిలో రాహుగ్రహం సంచరించడం జరుగుతుంది ఇది ఈ వార గ్రహస్థితి ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా గా తెలుసుకుందాం కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది వృశ్చిక రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వృశ్చిక రాశి వారికి ఈ జనవరి నెల ప్రారంభంలో మరి భాగ్యస్థానంలో కుజగ్రహ సంచారం చాలా వరకు జాతకుడు తన ఇమేజ్ పెంచుకునే విధంగా ఈ గ్రహస్థితి కనబడుతూ ఉంటుంది జాతకుడు ఏదైనా తన అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించే అవకాశం ఉంది ఇది ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కానీ రంగంలో ప్రవేశించడానికి కానీ చిన్న చిన్న పాలిటిక్స్ అంటే గ్రామీణ రాజకీయాల్లో పాల్గొందాం అనుకున్న వారు కూడా వారి యొక్క కృషికి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది ఏదో ఒక స్ట్రగులు కనబడుతూ ఉంటుంది అన్నమాట చిన్న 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 విషయాలు కూడా ఘర్షణ వాతావరణం కనబడడం మీరు మంచికి వెళ్తే అది చెడుగా మారడం కూడా జరుగుతూ ఉంటుంది అయితే కొంత ఇబ్బంది పెట్టినప్పుడు కూడా ఫైనల్గా మీకు న్యాయం జరుగుతూ ఉంటుంది అన్నమాట అలాగే మీరు కూడా కొంతవరకు సంబంధం లేని విషయాల్లో కలగజేసుకోవడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది అంటే మీరు ఏదో పెద్ద మనిషిగా ఏదో సెటిల్మెంట్గా వెళ్దాం అనుకుంటే తిరిగి వాళ్ళిద్దరూ ఏకమై మీ మీద ఇబ్బంది పెట్టే విధంగా కనబడుతూ ఉంటుంది ఎందుకంటే రక్ణాధిపతిగా రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి కుజుడు భాగ్యస్థానంలో స్థితి పొందడం కొంతవరకు దీనికి కారణమవుతూ ఉంటుంది అయితే వక్రగమనం పొందడం వల్ల ముందుగా ఇబ్బంది పడినప్పుడు కూడా దాని తర్వాత మళ్ళా మీకు సక్సెస్ కలిగే అవకాశం ఉంటుంది అయితే ఈ గ్రహస్థితి చాలా వరకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే ఏదైనా మీడియేటర్గా బిజినెస్ చేస్తున్న వాళ్ళకి చాలా వరకు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది అంటే ఊహించినంత తొందరగా రాదు కానీ మొత్తం మీద చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ఖచ్చితంగా దాని యొక్క సక్సెస్ని పొందే అవకాశం ఉంది అయితే మీ యొక్క భూములు స్థిరాస్తులు విలువ పెరగడం అలాగే మీరు ఊహించని విధంగా ఆదాయం కూడా లభించే అవకాశం ఉంది మొత్తం మీద ఎప్పుడైనా సరే కుజుడు ఈ రాశి వారికి మంచినే ఇస్తూ ఉంటాడు ఉండే స్థానాన్ని బట్టి కొంత ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా అంతిమ విజయం రాసి వారికి లభిస్తూ ఉంటుంది ముఖ్యంగా ఏంటంటే ఈ ఉద్యోగపరమైన ఇబ్బందులు మాత్రం కొంతవరకు ఎక్కువగా జాతకుడికి ఇబ్బంది పెడుతుంటాయి మరి ప్రస్తుతం అర్ధాష్టమ శనిగా వ్యవహరిస్తున్నటువంటి నాలుగో స్థానంలో శని భగవానుతో మనకి వృత్తికారకుడు షష్టాధిపతి అయినటువంటి కుజుడికి ఇద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి కుజుని వక్రగమనం చాలా వరకు జాతకుడు అధికారుల వల్ల కానీ సహ ఉద్యోగుల వల్ల కానీ కొంత ఇబ్బంది ఎదుర్కోవడం జరుగుతుంటుంది అలాగే వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ పోటీ రావడం వల్ల తన యొక్క వృత్తి వ్యవహారాలు మార్చే విధంగా ప్రయత్నాలు జరుగుతుంటే అది ఖచ్చితంగా మరి ఈ సంక్రాంతి తర్వాత మీకు వృత్తి వ్యవహారాల్లో కొన్ని మార్పులు రావడం జరుగుతుంది అది కొంతవరకు మీకు అనుకూలంగానే ఉంటుంది బట్ ఏదైనప్పుడు కూడా రాబోయే ఒక మూడు నెలల పాటు ఈ కుజుని యొక్క స్థితి జాతకుడికి ఎక్కువ స్ట్రగులు పెడుతూనే విజయాన్ని ఇచ్చే విధంగా అవకాశం ఉంది అలాగే చాలా వరకు ఆరోగ్య విషయాల్లో ఎక్కువ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు దీర్ఘకాలిక అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా కొంత ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అనేది తప్పనిసరి అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేస్తే మంచిది ఇక మనకి ఈ జనవరి నెల నాలుగో తారీఖు తర్వాత ధనస్థానంలో ఏర్పడుతున్నటువంటి బుధాదిత్యోగం సుమారుగా ఓ పది రోజుల పాటు ఉంటుంది లాభాధిపతి ధనస్థానం అలాగే రాజ్యాధిపతి ధనస్థానంలో ఏర్పడడం వల్ల వృత్తిరీత్యా లాభం కలుగుతుంది వృత్తిలో ప్రమోషన్ కానీ అభివృద్ధి కానీ రావడం జరుగుతుంది మీ యొక్క మాటకి విలువ పెరుగుతూ ఉంటుంది అలాగే కుటుంబ విషయంలో కూడా మీ యొక్క ఆధిపత్యం పెరిగే విధంగా ఉంటుంది కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరికి ధన ఆదాయం పెరగడం వల్ల కానీ ప్రభుత్వ పథకాలు అనుకూలంగా రావడం కానీ చాలా వరకు మరి కుటుంబ ఆదాయం పెరుగుతుంది మీ వ్యక్తిగత పేరు ప్రతిష్టలు కూడా పెరగడం వల్ల చాలా వరకు ఆనందంగా ఉండే అవకాశం ఉంది మొత్తం మీద మీ యొక్క కుటుంబం యొక్క గుర్తింపు కలుగుతూ ఉంటుంది కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం అన్నది ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది అంటే ఇంచుమించుగా మనకి ఈ జనవరి పద్నాలుగు తర్వాత ఈ మకర సంక్రమణం అంటే మకర రాశిలోకి రవిగ్రహ ప్రవేశంతో జాతకుడు వృత్తిలో మారడానికి కూడా కొంతవరకు ఈ గ్రహస్థితి కనబడతా ఉంటుంది అలాగే ప్రభుత్వ అధికారులు రాజకీయ నాయకులు మీకు సహకరిస్తూ ఉంటారు మీ యొక్క అభివృద్ధికి ఖచ్చితంగా కొత్త బలం చేకూరుతూ ఉంటుంది కొత్త వ్యవహారాలు కొత్త విషయాలు ఖచ్చితంగా మీకు సక్సెస్ఫుల్ గా ఉండే అవకాశం ఉంది అలాగే కొత్త ఉద్యోగం ప్రవేశిస్తా ప్రవేశించడానికి నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉండదు బట్ ఏదైనా నిర్ణయం తీసుకోవడంలోనే మీరు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది అంటే పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహు చాలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు వచ్చిన ఉద్యోగాన్ని అనేక తర్జన భర్జనలతో చేసుకుని వచ్చిన అవకాశాన్ని వదులుకునే విధంగా ఈ రాహు మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు ఇంకా బెటర్ ఉద్యోగం వస్తుంది ఇంకా బాగుంటుంది అని కన్ఫ్యూజ్ చేస్తూ వచ్చిన అవకాశాన్ని వదులుకునే విధంగా చేస్తూ ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు అది బాగా మీకు కావాల్సిన వారితో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి తప్ప ఈ సమయంలో సొంత నిర్ణయం అన్నది అంత అనుకూలం కాదు అలాగే మీరు షేర్ మార్కెట్లో కానీ జోదంలో కానీ స్పెక్యులేషన్లో కానీ ఎట్టి పరిస్థితులు కూడా ఎంటర్ అయ్యే ప్రయత్నాలు చేయొద్దు అలాగే ఇతరులకు కూడా ఈ విషయంలో సలహాలు ఇవ్వడం వల్ల కూడా వారు నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు స్పెక్యులేషన్ జోదం వాటికి వెళ్లకుండా ఏదైనా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది ఇక లాభస్థానంలో కేతుగ్రహ సంచారం జాతకుడికి దైవ బలం పెరుగుతూ ఉంటుంది అనుభవకీలైనటువంటి సిద్ధాంతులు కానీ జ్యోతిష్కులు కానీ చాలా వరకు మీకు సహకరించి వారి యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వలన ఇంకా విజయం లభించే అవకాశం ఉంది అంటే ఓవరాల్ ఈ గ్రహస్థితి జాతకుడికి ఎక్కువ ధనయోగాలను ఇచ్చే అవకాశం ఉన్నది వృత్తిలో విజయం మార్పు కూడా ఈ స్థితి కనబడుతుంది కాబట్టి నిర్ణయం తీసుకోవడంలో మాత్రమే జాతకుడు యొక్క టాలెంట్ అంతా ఆధారపడి ఉంటుంది కాబట్టి స్టార్ట్ అయినంత వరకు మంచి వారి సలహా విని పాటిస్తే చక్కని సక్సెస్ వచ్చే అవకాశం ఉంది స్వస్తి